అందరికీ శుభోదయం. ఈరోజు మన అంశం నేను ఎవరు, వస్తువుల్ని ఊహించటం, గుర్తించటం మరియు వివరించటం. ఈ యాక్టివిటీ చేయడానికి కార్యకర్త పండ్లు, వాహనాలు, జంతువులు, కూరగాయలు, పువ్వులు చిత్రాల కార్డ్ సమకూర్చుకోవాలి. ఆధార్శీల బుక్ పేజీ నెంబర్ 125లో ఇచ్చిన సూచనలు చదివి ఈ కృత్యాన్ని నిర్వహించాలి. ఆధార్శీల పేజీ నెంబర్ 125లో ఇచ్చిన సూచనలు అనుసరిస్తూ ఈ యాక్టివిటీని పిల్లలతో చేయించాలి.
చూసినావా? నువ్వు హరిప్రియ?
నేను మా మామ బండి, మా మామ బస్ చేసుకొని పోయింది.
నువ్వు ఎక్కడ చూసినావు ఈ పండుని?
మా నాన్న ఉంది కదా, ఆ బస్సులో కార్లో పోయి చూసిన.
కార్లో పోయి చూసినావా? నువ్వు ఇషుకు బస్ స్టాండ్ లో. నువ్వు హేమంత్ ఎక్కడ చూసినావు? ఆటోలో. నువ్వు ఎక్కడ చూసినావు?
అమ్మమ్మ.
మీ అమ్మమ్మ ఊరు కాడ చూసినావు. నువ్వు సారా? మీ ఇంటికాడ ఉందా చెట్టు? తిన్నారా మామిడి పండుని? అవును, చెప్పలే కదా. ఎక్కడ చూసినావు నువ్వు ఆలియా? ఆటోలో చూసింది ఆలియా. తిన్నారా మామిడి పండుని? మామిడి పండు ఏ కలర్ ఉంది? ఏ కలర్ ఉంది? ఏ అవు అవు.
కొన్ని చిత్రాలను నేల మీద పెట్టి అందులో ఒక చిత్రం గురించి కొన్ని క్లూస్ ఇచ్చి ఆ చిత్రం ఏమిటో గుర్తించమనండి. ఈ యాక్టివిటీ పిల్లలకు భలే సరదాగా ఉంటుంది. అదేవిధంగా అలా మరిన్ని చిత్రాలను గుర్తించేలా పిల్లల్ని ప్రోత్సహించండి. జంతువుల రంగు గురించి, దాని నివాస స్థలం లేక అది చేసే ధ్వనికి సంబంధించిన ఆధారాలను పిల్లలకు ఇవ్వండి. దాని ద్వారా పిల్లలు జంతువుల్ని గుర్తిస్తారు. పిల్లల చేత ఈ యాక్టివిటీస్ చేపించండి. Thank you.